కొన్ని సినిమాలు కేవలం వసూళ్ల విషయంలోనే కాదు, నటీనటుల నటన, కథ ప్రజల హృదయాల్లో శాశ్వత స్థానాన్ని సంపాదించుకుంటాయి. సూపర్ స్టార్ రజనీకాంత్, జగపతి బాబు ప్రధాన పాత్రలో నటించిన కథానాయకుడు అలాంటి సినిమాలలో ఒకటి. ఈ చిత్రం టీవీలో ప్రసారమైనప్పుడల్లా చాలా మంది ప్రేక్షకులు ఛానల్ మార్చకుండా పూర్తి సినిమాను ఆస్వాదించేందుకు ఇష్టపడతారు. ఈ చిత్రం టీవీలో ప్రసారమైనప్పుడల్లా చాలా మంది ప్రేక్షకులు ఛానల్ మార్చకుండా పూర్తి సినిమాను ఆస్వాదించేందుకు ఇష్టపడతారు. ఆ సినిమాలోని భావోద్వేగ స్పర్శ, గుండెను హత్తుకునే కథనం నేటికి ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. ఈ చిత్రంలో రజనీకాంత్ కలిసి నటించిన ఓ ప్రత్యేక నటి ఆంటీ పాత్రతో సంచలనం సృష్టించింది. ఆమె మరెవరో కాదు, సోనా హైడెన్. కథానాయకుడిలో సోనా పాత్ర ఆమె ప్రత్యేకత. కథానాయకుడు సినిమాను ప్రముఖ దర్శకుడు పి వాసు తెరకెక్కించగా వైజయంతి మూవీస్ బ్యానర్ పై ప్రముఖ నిర్మాత అశ్విన్ దత్ నిర్మించారు. ఈ సినిమా ప్రధానంగా స్నేహం, అనుబంధాల నేపథ్యంలో తెరకెక్కింది. ఇందులో హీరోయిన్ మీనా ప్రధాన పాత్ర పోషించారు. అయితే ఈ సినిమాలో ఒక సహాయక పాత్ర ప్రజల దృష్టిని విపరీతంగా ఆకర్షించింది. అది నటుడు సునీల్ పోషించిన క్షవరం చేసే వ్యక్తి భార్య పాత్ర. ఈ ఆంటీ పాత్రలో నటించిన నటి సోనా తన సహజమైన నటన, హావభావాలతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ పాత్రతో ఆమె చాలా ప్రసిద్ధి చెందింది. తమిళం నుంచి ఇతర భాషలకు సోనా హైడెన్ తమిళ సినీ పరిశ్రమలోకి అజిత్ కుమార్ నటించిన పువెల్లాం ఉన్ వాసం 2001 సినిమాతో అడుగుపెట్టింది. ఇందులో ఆమె అనిత పాత్రను పోషించింది. ఆ తర్వాత విజయ్ హీరోగా నటించిన షెహజాన్ 2001 సినిమాలో సుజాత పాత్ర ఆమెకు అద్భుతమైన గుర్తింపుని తెచ్చిపెట్టింది. ఈ సినిమాల తర్వాత సోనా అనేక చిత్రాలలో నటించి తన అభినయ ప్రతిభతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. 2008లో విడుదలైన పత్తు పత్తు సినిమాలో సోనా ఒక బోల్డ్ పాత్రలో కనిపించి యువతలో చర్చనీయాంశంగా మారింది. ఆ తర్వాత ఆమె చేసిన సినిమాలన్నింటిలోనూ ఆమె బోల్డ్ పాత్రలు, ప్రత్యేకించి మోహిని వంటి పాత్రలు ఆమెకు విలక్షణ గుర్తింపును తెచ్చిపెట్టాయి. సోనా తమిళంలోనే కాకుండా తెలుగు, మలయాళం, కన్నడ భాషల్లోనూ తనదైన ముద్ర వేసింది. తెలుగు సినీ పరిశ్రమలోకి ఆమెకు ఆయుధం 2003 సినిమాతో ఎంట్రీ లభించింది. అందులో ఆమె ఒక ముఖ్యమైన పాత్రను పోషించింది. ఆ తర్వాత ఆమె రవితేజ నటించిన వీడే 2003, ఎన్టీఆర్ నటించిన ఆంధ్రావాల 2004 వంటి చిత్రాలలో కూడా కనిపించింది. అయితే తెలుగు పరిశ్రమలో ఆమెకు తమిళంలో వచ్చినంత గుర్తింపు లభించలేదు. సోనా హైడెన్ కేవలం నటిగా మాత్రమే కాకుండా ఒక నిర్మాతగాను తన సత్తా చాటుకుంది. ఆమె టెలివిజన్ రంగంలో కూడా పనిచేసి దర్జీ, రోజా, మారి వంటి పలు ప్రముఖ సీరియల్స్ లో కనిపించింది. నేటికి చాలా మంది ప్రేక్షకులు ఆమెను తెరపై చూసినప్పుడు కథానాయకుడు సినిమాలో కనిపించిన ఆ సాధారణ ఆంటీ పాత్ర పోషించిన నటి ఈమెనా అని వెంటనే గుర్తించలేరు. ఆమె తన అందం, విలక్షణమైన శైలితో ఎప్పుడూ ప్రేక్షకులను ఆకట్టుకుంటూనే ఉంది. సోనా కెరీర్ సినీ పరిశ్రమలో బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించిన నటీమణులకు ఒక చక్కటి ఉదాహరణగా నిలిచింది.